ప్రస్తుతం మనతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేత శ్రీకాంత్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. యూనివర్సిటీకి సంబంధించి అనేక అంశాలు ఒకసారి ఆయనతోటి ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, యూనివర్సిటీ సందర్భంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చిండో, వచ్చి చాలా వాగ్దానాలు ఇచ్చిండు. వేల కోట్ల బడ్జెట్ పెట్టమంటే కూడా నేను పెట్టేస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి పెట్టే అవకాశాలు ఉంటాయా?
రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయినా రాష్ట్రంలో కానీ, ఏ విశ్వవిద్యాలయానికి పోయినా కానీ, రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతానికి పోయినా, ఏ మారుమూల ప్రాంతానికి పోయినా కానీ ఆయన చెప్పేది ఒకటే, త్వరలో చేస్తా, త్వరలో చేస్తా, త్వరలో చేస్తా. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి కూడా డిసెంబర్లో వస్తా, డిసెంబర్ వరకు ప్రతిపాదనలు సిద్ధం చేసుకోండి, నేను పైసలు ఇస్తా అని చెప్పేయండు. వస్తా అన్నది ఈ డిసెంబర్లోనా, మళ్ళొచ్చే డిసెంబర్లోనా, ఆయన పదవి ముగిసే డిసెంబర్లోనా అనే విషయాన్ని కూడా తెలియజెప్పలేదు. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, రేవంత్ రెడ్డి గారి పదవి తెల్లారితే ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితిలో ఉండి రేవంత్ రెడ్డి గారు నేను డిసెంబర్లో వస్తా, ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మీటింగ్ పెడతాను, ముచ్చట్లు చెప్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తీరు చూస్తా ఉంటే సిగ్గుచేటు అనిపిస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు, ప్రకటించినటువంటి గ్యారంటీలు కూడా అమలు చేయలేదు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి యూనివర్సిటీకి కూడా ప్రత్యేక నిధులు ఇచ్చి యూనివర్సిటీల అభివృద్ధికి దోహదపడతామని చెప్పినటువంటి మాటలు ఏమైనాయి? అలాగే యూనివర్సిటీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లకు 50,000 రూపాయల గౌరవవేతం ఇస్తానటువంటి మాట ఏమైంది? ముఖ్యమంత్రి ఫెలోషిప్ కింద 10,000 రూపాయలు ఇస్తానటువంటి మాట ఏమైందని మేము అడుగుతా ఉన్నాం. ఇచ్చిన మాటలన్నీ కూడా నీటి మూటలైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి మాటలకు కానీ, రేవంత్ రెడ్డి యొక్క హామీలకు కానీ ఎక్కడా కూడా చిత్తశుద్ధి లేదు. రేవంత్ రెడ్డి యొక్క మాట తీరు చూస్తా ఉంటే, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల తీరు చూస్తా ఉంటే ఏమైనా ఈ నీటి మూటలు గాలి మాటలు అనే విషయం కూడా స్పష్టమవుతా ఉన్నది.
అంటే ఫస్ట్ 21వ తారీఖు వస్తారన్నారు, ఆ తర్వాత అది రద్దు చేసుకొని మళ్ళీ పోస్ట్ పోన్ చేసి మళ్ళీ తర్వాత వచ్చారు. ఎందుకు ఇంత సిచ్యువేషన్స్ ఎదురైంది అనుకోవచ్చు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీలోకి రావడానికి పరిస్థితులు అనుకూలంగా లేవని మొదట తలపెట్టినటువంటి మీటింగ్ ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు. ఎక్కడైతే ముఖ్యమంత్రి వస్తే వారి మీద విరుచుకపడతారనేటువంటి భయంతో పోలీస్ పహారా నడుమ, ఇనుప కంచెల నడుమ ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. ప్రకటించినటువంటి డేట్ కాకుండా ఉస్మానియా యూనివర్సిటీలో ఆగ్రహావేశాలు వెలుబుచ్చేటువంటి సందర్భం కనిపిస్తా ఉన్నదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకను చూసి విద్యార్థులు ఎక్కడ అడ్డుకుంటారనేటువంటి భయంతో పోలీస్ అధికారులు ఇనుప కంచెల నడుమ, పోలీస్ పహారా నడుమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని యూనివర్సిటీకి తీసుకొచ్చి అదే పోలీస్ పహారా నడుమ ముఖ్యమంత్రిని యూనివర్సిటీ దాటించినటువంటి సందర్భం కనిపిస్తా ఉన్నది.
ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్కి సంబంధించి ఏదైతే విద్యార్థి నాయకులందరినీ కూడా పోలీసులంతా కూడా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు, కేసులు నమోదు చేస్తున్నారు అంటూ కూడా వాపోతున్నారు. ఎందుకు అట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతా ఉన్నాయి బీఆర్ఎస్వికి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఒకటే గుర్తుంచుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కానీ కేసులకు జైళ్లకు భయపడేటువంటి పరిస్థితి లేదు. మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల కోసం, మీరు ఇచ్చినటువంటి హామీల కోసం నిత్యం పోరాడుతూనే ఉంటుంది. జైలుకు వెళ్ళడానికైనా సిద్ధం, ఉరికొయ్యను ముద్దాడడానికైనా సిద్ధం అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు, వాటిని నెరవేర్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నిరంతరం పోరాటం కొనసాగిస్తూనే ఉంటది. రేవంత్ రెడ్డి గారి పైన యుద్ధం చేస్తూనే ఉంటుంది అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మొన్న మీ అదైతే బీహార్ ఎన్నికల్లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళినప్పుడు తెలంగాణలో 50,000 ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగులందరూ కూడా న్యాయం చేస్తున్నామంటే ఆయన ప్రకటించారు. అక్కడ ఎట్లా చూస్తారు ఇది? ఎందుకంటే విద్యార్థి లోకం అంతా కూడా ఇక్కడ ఆ అంశం మీద చాలా కోపంతో ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక నీచ బుద్ధి ఉన్నది. మందికి పుట్టిన బిడ్డలను మా బిడ్డలను ప్రచారం చేసుకోవడంలో కాంగ్రెస్ పార్టీ దిట్ట. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆ యొక్క అంశంలో ముందు వరుసలు ఉంటాడనే విషయాన్ని కూడా యావత్ తెలంగాణ సమాజానికి తెలిసిందే. రేవంత్ రెడ్డి గారు ఒక్క ఉద్యోగాన్ని కూడా నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక్క ఉద్యోగం కూడా విడుదల చేయకుండా ఈరోజు కేసీఆర్ గారి హయాంలో విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లకు వచ్చినటువంటి ఉద్యోగాలకు గాను ఈరోజు వారికి నియామక పత్రాలు అందజేసి ఆ యొక్క నోటిఫికేషన్లను వారి ఖాతాలు వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తీరు చూస్తా ఉంటే యావత్తు తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకుంటా ఉన్నది. ఇక్కడ కాకుండా తెలంగాణ ప్రజలు మోసం చేసిందే కాకుండా అక్కడ బీహార్కి వెళ్ళి తెలంగాణలో మేమేదో చేసినాం, తెలంగాణలో మేము పొడిచినాం అనే విషయాన్ని కూడా బీహార్ ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
అంటే రేవంత్ రెడ్డి మాటలు బీహార్ ప్రజలు వినే అవకాశాలు ఉంటాయా?
కానీ బీహార్ ప్రజలు బుద్ధి చెప్పక తప్పదనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. బీహార్ తెలంగాణ ప్రజలను, కర్ణాటక ప్రజలను కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముంచిందో యావత్తు బీహార్ ప్రజలకు తెలిసిందే. అక్కడ బీహార్ ప్రజలు చాలా చైతన్యవంతులు. కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టడం ఖచ్చితంగా తప్పదనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తా అని ఇవ్వలేదు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 4,000 నిరుద్యోగ భృతి ఇస్తాం, ఖచ్చితంగా నిరుద్యోగులందరినీ కూడా ఆదుకుంటామని ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల్లో భాగంగా చెప్పింది. మరి 2 ఏళ్ల కాలం కూడా పూర్తి చేసుకోబోతా ఉంది. ఇప్పుడు కూడా నిరుద్యోగ భృతి లేదంటూ కూడా నిరుద్యోగులు వాపోతున్నారు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
రేవంత్ రెడ్డి గారు తీరేలా ఉంటదంటే మంది మీద నిందేసి తానేదో నడుస్తుందా అనేటువంటి ప్రయత్నంగా ముందుకు సాగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఈ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయినటువంటి వెంటనే నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి సంవత్సరం తిరిగే లోపే 2 లక్షల ఉద్యోగాలకు భర్తీ చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి మాటలు చూసి ఆనాడు నిరుద్యోగులు ఓటేస్తే ఇప్పటి వరకు 22 నెలల పాలన వచ్చి 22 నెలల పాలన గడుస్తున్నప్పటికీ 22 నెలలుగా పాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కూడా నిరుద్యోగ భృతిపై నోరు మెదపడం లేదు. ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల సంఖ్య ఎంత, వారు ప్రకటించినటువంటి నోటిఫికేషన్లు ఎంత అనే విషయాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది గోరంత, చెప్పుకునేది కొండంత అనే విషయాన్ని కూడా యావత్తు తెలంగాణ నిరుద్యోగ సమాజం తెలుసుకున్నది. రానున్నటువంటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారికి బుద్ధికి చెప్పక తప్పదనే విషయాన్ని కూడా
జాబులు వేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, కానీ నిరుద్యోగులు ఇప్పుడే జాబులు వద్దంటూ కూడా ధర్నాలు చేస్తున్నారంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా. ఏం చెప్తారు ఈ అంశంలో?
రేవంత్ రెడ్డి గారికి వారి శిష్య బృందానికి పిచ్చి లేచి ఈ యొక్క పిచ్చి మాటలు వాగుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీకు బుద్ధి ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో నిరుద్యోగులకు మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయలేక మీకు చేతగాక నిరుద్యోగుల యొక్క మతిని డైవర్ట్ చేసేటువంటి ప్రక్రియలో భాగంగా, రాష్ట్ర ప్రజల యొక్క మతిని డైవర్ట్ చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ యొక్క చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ నిరుద్యోగులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు, విద్యార్థి లోకానికి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేంత వరకు కూడా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మీ మెడలు వంచి మీరు ఇచ్చినటువంటి హామీలు సాధించేంత వరకు కూడా పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తా ఉన్నాం.
ఉన్నట్టుండి రేవంత్ రెడ్డికి ఓయూ మీద అంత ప్రేమ ఎందుకు వచ్చింది, ఎందుకు ఇక్కడికి వచ్చారు అనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి గారికి ఒక విషయం వెన్నతో పెట్టినటువంటి విద్య. ఎన్నికలు సమీపించిన వేళ యూనివర్సిటీలకు వెళ్ళాలి, విద్యార్థులను రెచ్చగొట్టాలి, లేకుంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి విద్యార్థులను శాంతింపజేయాలనేటువంటి ఒక మంత్రం తెలిసినటువంటి నాయకుడు, ఈ యొక్క కుట్రదారుడు రేవంత్ రెడ్డి. రేపు రానున్నటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరలో ఉన్నాయని గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి ఎక్కడ పరాభవం తప్పదని గ్రహించి నిరుద్యోగుల నుండి, విద్యార్థుల నుండి వారికి పరాభవం తప్పదు, వారు ఖచ్చితంగా వారు పెట్టే బేట చదువుకొని ఇంటికి పోవడం ఖాయమనే విషయాన్ని గ్రహించిన రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఏదో చెల్లా చెదురుగా ఒక మాయమాటలు చెప్పి దాటవేసేటువంటి ధోరణి ప్రవర్తించి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా వచ్చి కూడా రాజకీయాలే చేసిరు తప్ప విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ వారు చేసింది ఏం లేదు. దొడ్డి దారిన దొంగ మాటన వచ్చి పోలీస్ పహార నడుమ, ఇనుప కంచెల నడుమ వచ్చి ఉస్మానియా యూనివర్సిటీని దాటి వెళ్ళడం జరిగింది.
అంటే ఇక్కడ నుంచి కూడా నిర్బంధాలు ఉండొద్దు, అరెస్టులు చేయకండి అంటూ రేవంత్ రెడ్డి ప్రసంగంలో భాగంగా చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకుంటే మెయిన్ గేట్కే కంచెలు అడ్డం పెట్టి ఉన్నాయి. ఎట్లా చూస్తారు ఇది?
రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఆ రోజు ఆ ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటుగా తెలంగాణలో 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్య స్వేచ్ఛ, తెలంగాణ స్వేచ్ఛ అని చెప్పి ఈ రోజు తెలంగాణలో మీరు చేస్తా ఉన్నది ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఒకనాడు ప్రగతి భవన్ ఎదుట ఉన్నటువంటి ఇనుప కంచెల్ని తొలగించి మేమేదో తెలంగాణలో ప్రజాపాలన తెచ్చినాం, ఇనుప కంచెల పాలన తొలగించినామని మాయమాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఎక్కడికక్కడ ఇనుప కంచెల నడుమ, పోలీస్ పహారా నడుమ ఉస్మానియా యూనివర్సిటీ అకాడమిక్ వాతావరణం దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరైనా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి సమస్యలను అడుగుదామంటే, విద్యార్థుల పక్షాన పోరాడదామంటే, విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తామంటే వారిని నిర్బంధించి కేసుల పాలు చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు మమ్మల్ని జైల్లోకి పంపినా మేము చేసేటువంటి ఉద్యమం ఆగదు. మీరు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.
mlc కోదండరామ్ కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, వీళ్ళంతా కూడా అనేక సందర్భాలు ఇదే ఉస్మానియా వేదికగా ఉద్యమాలు కూడా జరిగినాయి నిరుద్యోగుల పోరాటంలో భాగంగా. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు వచ్చి సంఘీభావం ప్రకటించలేదు, ప్రభుత్వాన్ని కూడా అడిగిన దాఖలాలు లేవు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ముందు వరుసలో కూర్చొని రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే చప్పట్లు కొడుతూ ఆయన ప్రసంగాన్ని అంతా కూడా ఆసక్తిగా వింటూ ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
రేవంత్ రెడ్డి తాను వస్తూ తన వెంట ఒక బృందాన్ని వెంట పెట్టుకొని వచ్చి అక్కడ ముందల కూర్చోబెట్టుకొని ఒక భజన బృందం వల్లే ప్రవర్తించిండే తప్ప ఇక్కడ నిజమైన విద్యార్థులను ఆడిటోరియంలోకి అనుమతి చేయలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలనే తప్ప ఎక్కడా కూడా నిజమైన విద్యార్థులతోటి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. రేవంత్ రెడ్డికి నిజంగా విద్యార్థులపై చిత్తశుద్ధి ఉండుంటే ఈ యొక్క లైబ్రరీకి వచ్చి విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకునేది ఉండేది. మా యొక్క మెస్సులకు వచ్చి మేము తింటున్నటువంటి అన్నం ఏంది, మేము తింటా ఉన్నాం, మేము పడతా ఉన్నటువంటి కష్టాలు ఏంది, మా హాస్టల్లోకి వచ్చి మా సమస్యలు చూసేది ఉండే. కానీ దొంగదారిన దొడ్డిదారిన వచ్చి ఇనుప కంచెల నడుమ, పోలీస్ పహారా నడుమ యూనివర్సిటీకి వచ్చి ఆయన శిష్య బృందంతో, ఆయన భక్త బృందంతో, ఆయన చెంచాలతో మీటింగ్ పెట్టి యూనివర్సిటీ దాటిండే తప్ప ఆయన నిజంగా విద్యార్థులతో మాట్లాడింది లేదు, విద్యార్థుల సమస్యలు పరిష్కరించింది లేదనే విషయాన్ని కూడా మేము అడుగుతా ఉన్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తర్వాత కూడా ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లకు కూడా ఇప్పటికే నోటిఫికేషన్ రంగం సిద్ధం చేసుకుంటుంది ఏదైతే ఎలక్షన్ సంఘం. ఎట్లా చూస్తారు ఇది? గెలిచే అవకాశాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీ?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం తప్పదు. ఏ ఎన్నిక వచ్చినా, ఏ ఉప ఎన్నిక వచ్చినా వారికి తప్పదు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కానీ, ముందున్నటువంటి జూబ్లీహిల్స్ బైపోల్లో కానీ కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం తప్పదు. ఇచ్చిన గ్యారంటీల కోసం, ప్రకటించిన హామీల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి జనాలు ఎదురు చూస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడికక్కడ పాలన స్తంభింపడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడా చూసినా కూడా సమస్యలతో విలయతాండం చేస్తా ఉన్నది. నిన్నటికి నిన్న కామారెడ్డి, మెదక్ జిల్లాలో వరదలు వచ్చి ప్రజలు అల్లాడుతా ఉంటే కనీసం అంటే స్పందన లేదు. ఎమ్మెల్యేలకు, మంత్రులకు తిరగనీక హెలికాప్టర్లు ఉంటాయి కానీ ఆ యొక్క వరద ప్రాంతాలలో పర్యటించడానికి ప్రత్యేక బృందాలు ఉండవు, అలాగే ప్రత్యేక హెలికాప్టర్లు ఉండవు. ఏమైనా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ హెలికాప్టర్లను కానీ అధికారాన్ని వెంటబెట్టుకొని అధికారాన్ని అనుభవిస్తురే తప్ప వారి ప్రజలకు చేసేది ఏం లేదు, చేస్తున్నది కూడా ఏం లేదనే విషయాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజం తెలుసుకున్నది.